వేస్తున్నాం. మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే 2 గంటల లోపుగా కోర్టులో ఉండాలి.
పకరాయో పకరాయా.
1:30కే పిలుస్తా చెప్తున్నా. Right, thank you. Right, డ్రాలో పాల్గొనాలి. ఈ నీటి పేర్లు నమోదు చేసుకున్న వారు అందుబాటులో ఉండాలి. మీరు లేకపోతే కమిటీ వారు డ్రా తీస్తారయ్యా. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మర్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా. రాముడు భీముడి గిత్తల జత. 2
రెండు రాముడు భీముడు గిత్తలు.
శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా. పాతది విద్యా పాతది, బాలయ్య గారిపల్లి గిత్త పుల్ల గిత్త. 7 శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో తొగర్చెట్టి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 5 పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. చల్లా గంగయ్య యాదవ్ గారు, పాటిమీదపల్లి, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 1 పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు రెడీ కావాలా? శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. 8 శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా. దక్ష దేవర. 6 శ్రీ దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో జిఏ బుల్స్ గుత్తి అనిల్ గారు, కమలాపురం, పోతిరెడ్డిపల్లి రాఖీ. 4 శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో డిఆర్కే బుల్స్ దాది రవితేజ గారు, కమలాపురం. 3
అన్నా అన్నా రెడ్డి సెట్ మంచి చెప్పయ్యా, మేము లైవ్ ఉన్నాము అన్నా. మొత్తం ఒకసారి చెప్పన్నా.
చదువుతాడా?
అన్నా, మొత్తం ఒకసారి చదువు అన్నా.
పోతాను పోతాను.
మొదటి జత అయినటువంటి శ్రీ పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండల, కడప జిల్లా. చల్లా గంగయ్య యాదవ్ గారు, పాటిమీదపల్లి గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత మొదటి జతగా 2 గంటల లోపే పోటీకి రావాలని ముందే చెప్తున్నా, లేట్ చేయొద్దు. రెండవ జత వారు శ్రీ కాశీనాథ స్వామి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్, మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రాముడు భీముడు గిత్తల జత రెడీ కావాలి రెండవ జతగా. మూడవ జత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులతో దాది రవితేజ గారు, కమలాపురం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు బాలాగారిపల్లి వారి గిత్త ధీర జ్వాల గిత్త. బా మూడవ జతగా రెడీ కావాలి. నాలుగవ జతగా శ్రీ దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో జిఏ బుల్స్, గుత్తి ఆదిల్ గారు, కమలాపురం, అక్కంపేట గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు పోతిరెడ్డిపల్లిది రాఖీ. ఐదవ జతగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో తొగరిచేటి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత రెడీ కావాలి. ఆరవ జతగా శ్రీ కాశీనాయన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్, మర్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా దక్ష దేవర. ఏడవ జతగా శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు, రుక్కవారిపల్లి, కడప రూరల్ వన్, కడప జిల్లా. విద్యా పాత గిత్త, బాలాగారిపల్లి పుల్లగిత్త. ఎనిమిదవ జతగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పాతకొండ తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా రెడీ కావాలి. మొదటి జత వారు బయలుదేరి రావాలి. 2 గంటల లోపే కోర్టులో ఉండాలి మీ జత.